రామ్కీ యాజమాన్యానికి అదీప్ రాజుకి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. ఈ కారణంతోనే రామ్కీ నుంచి వస్తున్నటువంటి వ్యర్థాలు కానీ లేదా పొల్యూషన్ వల్ల కానీ మేము చనిపోతున్నాం అన్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదంటూ కూడా ఆరోపణలు చేస్తాం. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
దీనికోసం పట్టించుకోకపోవడం ఏం లేదు, నేను అదే చెప్తున్నాను. ఇదే స్థానిక ఇదే రామ్కీ యాజమాన్యానికి ఇదైతే ల్యాండ్ ఫిల్కి మరొక యాభై ఎకరాలు అదనంగా ఇచ్చి ఈ వ్యర్థాలన్నింటిని కూడా అక్కడ ల్యాండ్లో ఫిల్ డంప్ చేసేటువంటి అవకాశం డంప్ చేసేటువంటి పరిస్థితి ఉంటే దానికోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించి, క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించి అసెంబ్లీలో మాట్లాడాను నేను. ఎట్టి పరిస్థితులు ల్యాండ్ ఫిల్ అన్నటువంటి అక్కడ అక్కడ ఉండడానికి లేదు, ఆ పనులు ప్రారంభించడానికి లేదు. ఇప్పుడు ఆ పనులు కూడా ఆగాయి. వాళ్ళు నాకు నా సత్సంబాలు ఉంటే ఈ పాటికి హ్యాపీగా సత్సంబంధాలు ఉంటే ఈ పాటికి అక్కడ ల్యాండ్ ఫిల్ పనులు జరుగుతూ ఉండాలి. ల్యాండ్ ఫిల్ తాలూకా పనులు కూడా ఆపాను. దాని మీద సుబ్బారెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి వారి గారు మళ్ళీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చి దాన్ని ఆపేటువంటి పరిస్థితి కూడా చేశాం. సో ఎక్కడా కూడా జనరల్గా ఇప్పుడు ఏ కంపెనీ వాళ్ళతో ఏదైనా వస్తే పలకరించుకుంటాం, సత్సంబంధాలు. ఇప్పుడు ఒక పక్క ఇండస్ట్రీ కూడా పెరగాలి కదా, ఇండస్ట్రీ కూడా పెరగాలి. ఇండస్ట్రీ పెరిగితేనే పది మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది, మనకు ఉన్నటువంటి జీడిపి పెరుగుతుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. సో ఆ సత్సంబాలంటే వచ్చినటువంటి ప్రతి ఒక్కరితో మనం గొడవ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఉన్నటువంటి వాళ్ళ కంపెనీస్కి కంపెనీస్ పెరగాలి, ఇండస్ట్రీ పెరగాలి, దానికి తగ్గ ప్రజలకు ఇబ్బంది ఉండకూడదు. దానికి ఏం చేయాలనుకున్నది ఆలోచన చేయాలి, కానీ ఇది వేరే కోణంలో మనం చూసేటువంటి కార్యక్రమం చేయకూడదని నేను భావిస్తున్నాను.
రామ్కీ ఫార్మాకు సంబంధించి కానీ పరవాడ ఫార్మాసిటీ ఎస్ఈజెడ్లకు సంబంధించి కానీ స్థానికులకు ఎంతమందికి ఉపాధి కల్పించారు?
అంటే మీరు ఒకటి ఆలోచన చేయాలి, అక్కడ ఉన్నటువంటి దీంట్లో ఇప్పటికే మ్యాక్సిమం మ్యాక్సిమం ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన కంపెనీస్ ఏమీ కూడా లేవు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కంపెనీస్లో కొత్తగా మనం అవకాశం కల్పించడానికి అవుతుంది. ఇవన్నీ కూడా సుమారుగా రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది నుంచి ఉన్నటువంటి కంపెనీస్. నా నేను నేను శాసనసభ్యుడిగా అయ్యేసరికి ఈ కంపెనీస్ అన్నీ కూడా ప్రారంభమై సుమారుగా పది సంవత్సరాలు అయింది. అక్కడ మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్ అంతా కూడా ఫుల్ అయిపోయి ఉంటుంది. మనకు అవకాశం ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకటి అర ఏదైనా కంపెనీస్లో ఖాళీ అయితే మనం అనుకున్న వాళ్ళకి అకామిడేట్ చేస్తుంటాం. కానీ కొత్తగా వచ్చిన కంపెనీస్లో మనం చేయలేకపోతే అప్పుడు మనం అది ఆలోచన చేయాలి. సో మ్యాక్సిమం అంతా కూడా అక్కడ నువ్వు ఎంప్లాయ్మెంట్ అంటే పది సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి కంపెనీలో ఒకసారి వంద ఖాళీలు రెండు వందల ఖాళీలు ఉండవు. ఎక్కడైనా ఒకరు ఆరో మానేస్తుంటే మళ్ళీ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి మనం సిఫార్సు చేసి మనం కొంతవరకు వాళ్ళకి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి మనం కల్పిస్తుంటాం.